దేశ ఆర్థిక విధానాన్ని ఒక ఘాట్లో పెడదాం ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు మట్టుకు చాలా మంచి నిర్ణయాలు. దాన్ని మనం తప్పంటాకి లేదు, అందరూ స్వాగతించాల్సిందే. కానీ దీంట్లో చిన్న పొరపాట్లు ఏంటంటే ఈ ఆర్థిక విధానాన్ని అమలు చేసేటప్పుడు ఏంటంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి మనం. దేశ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే మామూలుగా ఆర్బీఐ వాళ్ళు ప్లాన్ చేసుకొని ఎంతమంది జనాభా ఉన్నారు, ఎంత ఫ్లోటింగ్ అవుతుంది, ఆ ఫ్లోటింగ్ మనం అంత కరెన్సీ అందించగలవా లేదా, అందించగలిగితే మన వెంటనే మనం అనుకున్న అమలు అమలు చేయగలుగుతామా లేదా ప్లాన్ చేసుకోవాలి వాళ్ళు.
అవునండి.
అవన్నీ మరి సరైన ప్లాన్ లేకపోవడం వల్ల మనం ఈ రోజున చాలా ఇబ్బంది గురవుతున్నాము. అదే అదేవిధంగా కూడా ఏంటంటే మనకి ఇప్పుడు ఈ రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవునండి.
రైతులు పండిన పంటకే సరైన గిట్టుబాటు ధర రాక, వచ్చినా సరే కనీసం మన కొత్త కరెన్సీ దొరక్క పాత కరెన్సీ తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవునండి.
ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రేపు జనవరి పండక్కి మనం సంక్రాంతికి మనకి కూరగాయలు దొరకవు, పాలు దొరకవు, ఉప్పు దొరకదు, పప్పు దొరకదు, ఏమి దొరకవు.
సంక్రాంతి.
కారణం ఏంటంటే అంతా బ్లాక్ మార్కెట్కి వెళ్ళి స్టాక్ పెడతారు. ఇంకా అక్కడి నుంచి రేట్లు పెంచి అక్కడి నుంచి వదులుతూ ఉంటారు.
అదే రేట్లు పెంచి అక్కడి నుంచి.
నల్లధనం మాట దేవుడి దగ్గర కానీ మనకు ఉన్న ఇప్పుడు ఒంట్లో మన మన దేశ ఆర్థిక స్థితి ఇంకా అట్టుడికి వెళ్ళిపోకుండా కాపాడాలంటే కొన్ని నిర్ణయాలు తీసుకుంటే కానీ మంచి ఫలితాలు పొందుతాం మనం. ఈ రోజున నిర్ణయం మంచిదే, కానీ దాన్ని అమలు చేసే విధానం బాగలేదు.
అదేనండి.
అది ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ పార్టీ వారైనా సరే ఎవరైనా సరే నాకు చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, సిద్ధాంతి గారు మీరు దీని మీద మీరు ఏం కామెంట్ చెప్తారంటే, వాస్తుపరంగా మీరు ఏం నిర్ణయాలు ఇస్తారంటే, ఆనంద్ గారు ఒక్కలే కాదు చాలామంది అడిగారు నన్ను.
అవునండి.
మామూలుగా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మన దేశానికి వాస్తు లోపమా లేకపోతే మనకు వాస్తు లోపమా అని. దేశానికి వాస్తు లోపం కాదు, మనకు వాస్తు లోపం కాదు, ఇది పెద్దదండి. అయితే ఇలాంటివన్నీ కూడా అంటే మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు దేశ దేశం అనేది మన ప్రధాని గారిని మనం గౌరవించాలి, ప్రధానమంత్రిని, ఆయన నిర్ణయాన్ని మనం స్వాగతించాలి. కాకపోతే అతను మనం ఈ టీవీ ముఖంగా మన ప్రధాని గారిని కోరుకోవాల్సింది ఏంటంటే త్వర త్వరగా ఆర్థిక ఇబ్బందులు ఎవరికి లేకుండా, ఈ అందులో ఇది కార్తీక మాసం ఒకటి, పెళ్లిళ్ళ సీజన్ ఒకటి, తర్వాత పండగల సీజన్ ఒకటి, అన్నీ కలిసి వచ్చినాయి దీంట్లోనే.
అవునండి.
దాంట్లో ఇవన్నీ ఇవన్నిటి మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆర్థికంగా మనీ సర్క్యులేషన్ లేకపోవటం వల్ల, బ్లాక్ అయిపోవటం వల్ల.
అవునండి. బ్లాక్ అయిపోయింది కదండి.
ఈ బ్లాక్ అయిపోవటం వల్ల ఏముందంటే బ్యాంక్ నుంచి డ్రా చేయకపోవడం వల్ల కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్ అన్నీ ఆగిపోయినాయి, అదేగా ఇండస్ట్రీస్ ఆగిపోయినాయి.
అవునండి.
తర్వాత కిరాణా షాప్ దగ్గరికి వెళ్తే కిరాణా షాప్ కిరాణా షాప్ ఓనర్ గారు ఐదు వందల రూపాయలకి అయితే తీసుకోవట్లేదు ఆయన.
అదే.
అలాగా పాల పాల ప్యాకెట్ పాల ప్యాకెట్కి వెళ్తే వాళ్ళు తీసుకోవట్లేదు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఐదు వందల రూపాయల కాగితం అలవాటు అయిపోయింది, వంద రూపాయల నోట్లు తక్కువ అయిపోయినాయి.
అదేనండి.
ఇప్పుడు దీనివల్ల చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కానీ వాస్తుకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. వాస్తుపరంగా మనం దీని గురించి మాట్లాడుకోవడం కూడా తప్పే.
అదేనండి.
కాబట్టి అహ్మద్ గారు అడిగారు కాబట్టి మనం చెప్పడం జరుగుతుంది. కానీ దీన్ని ఇంకొంచెం మనకి ఒక రెండు మూడు నెలలు పాత మనీనే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి వాడుకునే విధంగా కొత్త మనీ వచ్చినంత వరకు, లేదా అది వచ్చిందాక ఆగండి అంటే మనకి ఇంకా చాలా ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయండి.
అదేనండి.
ఎందుకంటే అసలు మనీ ఎక్స్చేంజ్ మనీ ఎక్స్చేంజ్ని మార్పిడిని బ్లాక్ చేయడం అనేది దేశ ఆర్థిక ఇబ్బందినే అతలకుతలం చేసే విధంగా ఉంటాయండి ఇది.
అవునండి.
అలాంటి నిర్ణయాన్ని మన మోడీ గారు ధైర్యంగా తీసుకున్న సంతోషం. కానీ దాన్ని అమలు అయ్యేటట్టుగా ముందుగా కొంత చర్యలు తీసుకుంటాకి కొంతమంది మనం కూడా చాలామంది మన ఆర్థికంగా మన ప్రజలు కూడా చాలా వరకు సహకరిస్తున్నారు ప్రధాని గారికి.
అవునండి.
ఎందుకంటే ఎందుకు చూస్తున్నారు నిర్ణయం మంచి నిర్ణయం కాబట్టి అంత కమిటీస్ తీసుకుంటారు, అంత కమిటీ అదంతా ఆషామాషా తీసుకున్న నిర్ణయాలు కాదు.
అవునండి.
కానీ మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటంటే మనం ఓర్పు పట్టడం, ప్రతి మనిషి ఓర్పుగా ఉండాలి. ఆ ఓర్పుతో పాటు ఆ దేశ ఆర్థిక విధానాలు విధానం పరిచే నాయకులు కూడా త్వర త్వరగా మనకి ఆర్బీఐ నుంచి కొంత మనీ వచ్చేటట్టుగా సర్క్యులేట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి.
ఓకే.
తర్వాత రెండు వేల రూపాయల నోటు మాఫీ చేయాలండి. దానివల్ల ఎన్నో అనార్థాలు గురైపోయే అవకాశం ఉంటుంది. వెయ్యి రూపాయల నోటు ఐదు వందల రూపాయల నోటు మాఫీ చేసి వంద రూపాయలు రెండు వందల రూపాయలు సరిపోతుంది సార్ మేడం గారు మనకి. అంతకనే అనవసరం మనకి ఇంకా అసలు.
అదేనండి.
ఎందుకంటే దాచుకునేవాడికి పెద్ద నోట్లు అసలు, దాగినవాడికి ఎందుకు పెద్ద నోట్లు అసలు. అదొకటి. మరొకటి ఏంటంటే రాబోయే కాలంలో అందరికీ అందుబాటులో బ్యాంకులు అన్నీ పనిచేయాలి. పేదవాడు కాడి నుంచి గరీబ్ కాడి నుంచి అందరూ పెద్దవాడికి బ్యాంకులు అందుబాటులో ఉండి ఏటీఎం కార్డులు డెబిట్ కార్డ్స్ అందుబాటులో ఉంటే రెండు వందల రూపాయల కాగితం పెద్ద హైలైట్ మనకి అది.
అదేనండి.
ఈ పెద్ద కాగితాలు తగ్గించుకొని తర్వాత ప్రతి ఒక్కళ్ళు నిజాయితీగా ఇన్కమ్ ట్యాక్స్ సేల్ ట్యాక్స్ కట్టాలండి.
అదేనండి.
ఇలాంటప్పుడు అలాంటి కట్టగలిగితే దేశం ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు గురవదండి, అభివృద్ధి బాటలో పయనిస్తారని మన వాస్తుపరంగా మనం కోరుకుందాం మనం.
సరేనండి. మరి ఈరోజు ప్రేక్షకుల సందేహాలకి సమాధానాలు చెప్పడంతో పాటు మనం మెట్ల నిర్మాణం గురించి, గేట్ల నిర్మాణం గురించి, అలాగే చక్కని ఆర్థిక సంబంధమైన విషయాల గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమస్తే.